ముత్తుకూరు ఈపూరు గ్రామంలో వెలిసిన శ్రీ విరూపాక్ష స్వామి వారిని రాష్ట్ర పురపాలక, పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ కుటుంబ సభ్యులతో బుధవారం దర్శించుకున్నారు. సంక్రాంతి పర్వదినం సందర్భంగా తన కుటుంబ సభ్యులతో కలిసి వచ్చిన మంత్రికి ఆలయ అర్చకులు పూర్ణ కుంభాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆలయంలో స్వామివారికి జరిగిన ప్రత్యేక పూజలు, అభిషేకాల్లో మంత్రి దంపతులు పాల్గొన్నారు.
శరణం నాస్తి త్వమేవ శరణం తస్మాత్ కారుణ్యభావేన పరమేశ్వర పరమేశ్వర.
ఈశాన్
చిత్కళాయ నమో నిత్యాయ నమో నిర్మలాయ నమో నిష్కళాయ నమో మంగళాయ నమో నమో అభిషేక
భోగి సంక్రాంతి
ఉద్ధృతా శివరాహేణ కృష్ణేన సతబాహునా.
నారాయణ.
ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యంతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుడు కోరుకుంటున్నాను. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో అన్ని విధాల చితికిపోయిన రాష్ట్రాన్ని ముందుకు పోయి ప్రతి ఒక్కరి యొక్క ఆర్థిక స్థితి పెరగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. నేను ఈపూర్లోని విరూపాక్ష స్వామి టెంపుల్ని దాదాపు మా కుటుంబం మా నాన్నగారి పేరు నుంచి డెబ్బై రెండు సంవత్సరాల నుంచి యాక్చువల్గా ఇక్కడికి వచ్చి ఇక్కడ రెగ్యులర్గా అభిషేకం చేయించడం ఆనవాయితీ. నేను కూడా నాకు తెలిసినప్పటి నుంచి నేను కూడా వస్తున్నాను. ఈ సంవత్సరం కూడా రావటం జరిగింది. ఈ డెబ్బై రెండవ సంవత్సరం ఈ టెంపుల్ పునరుద్ధరణ కూడా చేయాలని యాక్చువల్గా ఇక్కడ లోకల్గా ఉన్న ప్రజాప్రతినిధులు అడగటం, దాని మీద మా కుటుంబం నుంచి మా పిల్లలు ఇరవై ఐదు లక్షల యాక్చువల్గా డొనేట్ చేశారు. దాని మీద టెంపుల్ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కూడా టీటీడీ నలభై అరవై ఏడు నలభై ఏడు వచ్చింది, నలభై ఐదు లక్షల వాళ్ళు కూడా ఇవ్వటం జరిగింది.
నలభై ఏడు.
దాని మీద ఈ టెంపుల్ని కూడా పునరుద్ధరణ జరుగుతుంది. గౌరవనీయులైన శాసనసభ్యులు చంద్రమోహన్ గారు కూడా యాక్చువల్గా నాతో దాని విషయం డిస్కస్ చేశారు. ఆయన కూడా అడగటం జరిగింది, మీరు డెబ్బై రెండు సంవత్సరాల నుంచి సంవత్సరాల నుంచి వస్తున్నారు, ఈ టెంపుల్ చేయమని వారు అడగటం, వారు ప్రజాప్రతినిధుల యొక్క కోరిక మేరకు యాక్చువల్గా చేయడం జరిగింది. ఆ భగవంతుడి దయ వల్ల అందరూ సుఖ సంతోషంతో ఉండాలని మరొకసారి కోరుకుంటూ మరొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.